Hi friends, welcome back to our channel. సొంత కారు ఉండాలనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. బడ్జెట్ను బట్టే ఏ కారు అనేది ఆధారపడి ఉంటుంది. మధ్యతరగతి ప్రజానీకం అత్యధికంగా ఇష్టపడేది హ్యాచ్బ్యాక్ కార్లను. అందుకే చాలా కంపెనీ హ్యాచ్బ్యాక్ కార్లను మార్కెట్లో ప్రవేశపెట్టాయి. వివరాల్లోకెళితే మారుతి, హ్యుండై, సన్, టాటా, రీనాల్ట్, మహీంద్రా ఇలా దాదాపు అన్ని కంపెనీల హ్యాచ్బ్యాక్ కార్లు ఉత్పత్తి చేస్తున్నాయి. హ్యాచ్బ్యాక్ కార్లతో అత్యధికంగా విక్రయమవుతున్నది మారుతి అందిస్తున్న ఆల్టో ఎయిట్ హండ్రెడ్ లేదా ఆల్టో కే టెన్. హ్యాచ్బ్యాక్ కార్లలో మారుతి కంపెనీకు పోటీ ఇస్తున్నది సన్ రెడీగో. తక్కువ ధరకు ఎక్కువ మైలేజ్ ఇస్తూ కస్టమర్లను ఆకట్టుకుంటోంది. సన్ రెడీగో car Hyundai I ten, Maruti Alto K టెన్లకు పోటీ అని చెప్పవచ్చు. దాదాపు నాలుగు పాయింట్ ఐదు లక్షల ఖరీదైన ఈ కారుని కేవలం నలభై వేలు చెల్లించి ఇంటికి తీసుకెళ్లే అవకాశం ఉందిప్పుడు. అదెలాగో చూద్దాం. సన్ రెడీగో ఎక్స్ షోరూం ధర మూడు లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఆన్ రోడ్ వచ్చేసరికి నాలుగు లక్షల యాభై వేలు వరకు ఉండవచ్చు. ఇందులో హై ఎండ్ అయితే ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది. బడ్జెట్ అంత లేదని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కేవలం నలభై వేల రూపాయలు డౌన్ పేమెంట్ చెల్లించి ఇంటికి తీసుకెళ్లవచ్చు. ఈ కారుపై బ్యాంకు మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయల వరకు రుణాన్ని ఏడాదికి తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం వడ్డీతో అందిస్తుంది. కేవలం నలభై వేల రూపాయలు డౌన్ పేమెంట్ చెల్లిస్తే మిగిలిన మొత్తాన్ని నెలకు ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు ఈఎంఐ చెల్లించవచ్చు. సన్ రెడీగో car seven ninety nine ఘన సెంటీమీటరు ఇంజన్ కలిగి ఉంటుంది. ఇందులో fifty three B H P, seventy two N M torque energy ఉత్పత్తి అవుతుంది. ఇందులో ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది. సన్ రెడీగో లీటరుకు ఇరవై కిలోమీటర్లు మైలేజ్ ఇస్తుంది. ఇక ఈ కారులో Android Auto CarPlay connectivity, touch screen infotainment system, multi function steering wheel, automatic climate control, engine start stop button, anti lock braking system ఉన్నాయి. చూశారు కదా, ఇది ఇవాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.